సంవత్సరాల గ్యాప్ తర్వాత ఈరోజు తిరిగి సంక్రాంతి పండుగ సందర్భంగా నా సొంత నియోజకవర్గానికి నేను రావటం, ఇంత పెద్ద ఎత్తున telugudesam janasena నాయకులు, నా అభిమానులు, వాళ్ళ పార్టీల అభిమానులు అందరూ కూడా ఇంత ఆప్యాయతతో నన్ను రిసీవ్ చేసుకుంటాం. పాలకపక్షం నన్ను రాకుండా ఆపి మళ్ళీ ఎందుకు రావటం లేదు అని చెప్పి గొడవలు చేయించి, ప్రధానమంత్రి గారు వచ్చినా కూడా నన్ను రాకుండా చేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇంత అభిమానంతో గుండెల్లో దాచుకున్న నా నియోజకవర్గ ప్రజల్ని, నాయకుల్ని నేను ఈ జీవితంలో మర్చిపోలేను. ఇది పార్టీలకి అతీతంగా, అంటే ఏదైతే కూటమి janasena, telugudesam, chandrababu naidu గారు, pawan kalyan గారు కూటమి ఏదైతే ఉందో వాళ్ళిద్దరూ చెయ్యి చెయ్యి కలిపిన రోజే మన కోస్తా ప్రాంతం అంతా పాలకపక్షం తుడిచిపెట్టుకుపోయిందన్నదే నిజం. రోజు రోజుకి పాలక party క్షణక్షణం కృషించి పోతుంది. ఒక అద్భుతమైన విజయాన్ని ప్రజలు తమ తప్పు తాము తెలుసుకొని, నాతో సహా తమ తప్పు తాము తెలుసుకొని ప్రజా సంక్షేమం కోసం ఒక అద్భుతమైన విజయాన్ని, ఎటువంటి అద్భుతమైన విజయాన్ని ఇవ్వబోతున్నారంటానికి సంకేతం ఈరోజు మనం చూస్తున్న ఈ అపూర్వ దీన్ని బట్టి ఇదొక టీజర్ అనుకోండి, సినిమాలకి ఏదో టీజర్ లాగా ఉంటుంది కదా ఇది. మరి వాళ్ళ సినిమా భాషలో చెప్పాలంటే మరి హనుమాన్ రేంజ్లో అత్యధిక అద్భుతమైన విజయం మనం సాధించబోతున్నాం. ఇందుకు సహకరించిన telugudesam, janasena సైన్యం, వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
సార్, మిమ్మల్ని ఉండనిస్తారా? ఈ నియోజకవర్గంలో ఉండనిస్తారా?
సార్ వైసీపీకి రాజీనామా చేస్తానంటారు, ఇప్పుడు చెప్పండి.
ఉండటానికే వచ్చాను కదా, ఇంకా ఉండను.
ఎన్ని రోజులు ఉంటారు?
నేను 4 రోజులు ఉంటా. మళ్ళీ తర్వాత మాకు రిపబ్లిక్ డే ఈ ఫంక్షన్స్, దానికి ముందు ఇంకా కొంచెం పొత్తులు గోళ్ళు
అదే
అంటే
ఉంటాయి కదా.
సార్ రాజీనామా ఎప్పుడు చేస్తున్నారు సార్?
రఘురామకృష్ణరాజు ఎప్పుడు వచ్చినా కూడా అరెస్ట్ చేయాలన్న ఆలోచన ఉంది.
ఫిబ్రవరి 2వ వారం పార్లమెంటు సమావేశాలు 9 దాకా ఉన్నాయి.
ఫిబ్రవరి 2 వారం.
బడ్జెట్ సమావేశాల్లో మాట్లాడవలసిన అంశాలు ఉన్నాయి. అది అయిన వెంటనే అప్పటికి పొత్తులన్నీ కూడా పొత్తులు తేలిపోయినా కాంక్రీటైజ్ అవుతాయి. అయిన వెంటనే నేను
మరోసారి tdp janasena నుంచి నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే సిద్ధంగా ఉన్నారు సార్.
సిద్ధంగా ఉన్నా.
bjp కూడా సహకరిస్తారు సార్? అంటే bjp మీరు ఢిల్లీలోనే ఉంటారు, bjp నాయకులతో అత్యంత సన్నిహిత సంబంధాలు మీకే ఉన్నాయి, bjp ని కూడా పొత్తులోకి ఆహ్వానిస్తారు సార్ మీరు?
bjp నాకున్న పరిజ్ఞానం మేరకు సంవత్సరంన్నర నుంచి ఇదే చెప్తున్నా నేను. telugudesam janasena కూడా అఫీషియల్గా కలవక ముందు నుంచి చెప్తున్నా కలుస్తాయి కలుస్తాయని. ఎందుకంటే ఒక దుష్టశక్తిని అంతమొందించాలంటే దేవతలు ఇండివిజువల్గా ఎంత గొప్ప వాళ్ళైనా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసే కొన్ని అసుర సంహారాలు చేయవలసి వచ్చింది. సో అందుకని మూడు కలుస్తాయని నేను ముందు నుంచి చెప్తున్నా. రెండు ఆల్రెడీ కలిసినాయి, ఈ ఇద్దరిలో ఒక ఆయన అటు కూడా కలిసి ఉన్నారు కాబట్టి మూడు కలిసి ఉన్నట్టే లెక్క. బట్ అఫీషియల్గా తేలాలంటే 10 రోజులు అయోధ్య రామప్రతిష్ఠ అయిన తర్వాత డెఫినెట్గా మనకి ఆ డేట్ అన్నది తెలుస్తుంది. డెఫినెట్గా మూడు పార్టీల కూటమి అభ్యర్థిగానే ఉంటుంది అని, ఎందుకంటే కళ్యాణ్ గారు మధ్యలో అటు ఇటు ఉన్నారు, ఆయన బ్లెస్సింగ్స్తోనే నేను telugudesam తో చేయగలిపానని కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి ఇంకా మనం ఎవరో క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా అన్నీ కలిసే ఉంటాయి.
సార్, రంగనాథరాజు గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మీ మీద కొద్దిగా ఏదైతే ఒక కామెంట్ చేయడం జరిగింది, ఏ ఏ పార్టీలో అయితే ఉంటారో ఆ party మీద దుమ్మేసి అది తినే కూడీలో దుమ్మేస్తారని చెప్పి ఒక కామెంట్ చేయడం జరిగింది ఇందాక.
జస్ట్ ఒక
ఇప్పుడు నేను వాళ్ళకిలాగా అవకాశవాదిని కాదు. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుందని తెలుసు. 5 సంవత్సరాలు ఉంటుందని తెలిసినా, వీళ్ళు ఎంత పనికిమాలిన వాళ్ళని తెలిసినా 4వ నెలలోనే నాకు అసలు రంగు తెలిసి ధైర్యంగా నేను బయటకు వచ్చి మాట్లాడా. సో అంచేత దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
సార్ మీరు వస్తున్నారని చెప్పగానే
పనికి మాలిన ప్రభుత్వం అయితే తిట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే అమరావతి రాజధానిగా ఉంటుందని మేము చెప్పాం, వాళ్ళు మార్చేశారు స్టాండు. సో ఈ మార్చిన స్టాండ్లు చూసి ఈ పాపలో మనం పాలు పంచుకోకూడదు అని చెప్పి నేను బయటికి రావడం జరిగింది. దానికి ఎవరైనా బాధపడితే వాళ్ళు చూసి మనం కూడా బాధపడదాం తప్ప ఇంకంతకంటే చేయగలిగేది ఏం లేదు.
సార్ మీరు వస్తున్నారు అని అనగానే మీ మీద కేసులు కూడా పెట్టారు, రానివ్వకుండా చేశారు, దీనిపై ఏం చెప్తారు సార్?
అవును, వాళ్ళు భయపడుతున్నారు. ఇటువంటి రెస్పాన్స్ ఉంటుందనే ఇది ఊహించే వాళ్ళ తెలివితేటలకు మనం మెచ్చుకోవాలి. ఇటువంటి ప్రజాదరణ ఉంటుందని ముందే తెలుసుకుని రాకుండా చేయాలని చూశారు. కానీ ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇంకా ఏదైనా చేస్తే నన్ను మరింత పెద్దవాడిని చేసినట్టు అవుతుంది కాబట్టి అంత పెద్దవాడిని చేయటం ఇష్టం లేక అప్పుడు నేను తగ్గాను, ఇప్పుడు వాళ్ళు తగ్గారు.
అంటే రాజమండ్రి నుంచి కూడా మీరు వచ్చారు, కాన్వాయ్ పెద్ద ఎత్తున అభిమానులు తరలి వచ్చారు. మీరు ఊహించారు సార్ నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారని?
నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారు అని నాకు తెలుసు, కానీ ఇక్కడ తరలి వస్తారు అని నేను అనుకోలే డెఫినెట్గా.
కానీ 2 సంవత్సరాల క్రితం ఇదే మాట చెప్పారు కదా.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినందుకే మీకు ఇన్ని ఇబ్బందులు. కానీ 1-2 సంగతి ఏంటంటారు? ఎందుకని నిర్లిప్తంగా ఉందంటారు చట్టం?
ఏంటండి
1-2 1-2
1 2 అని నాకు అర్థం కావట్లేదు.
A1 A2 sir.
వాళ్ళని ఎందుకని 10 సంవత్సరాలు ఇలాగ వదిలేశారు? మీరు వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఇన్ని ఇబ్బందులు పెట్టారు.
అంటే నేను ఇంత ఆలస్యం చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టులో వేయటం జరిగింది. మ్యాటర్ కోర్టులో ఉంది. బహుశా జనవరి 25 తర్వాత అది హీరింగ్కి రావచ్చు. చూద్దాం ఏమవుతుందో. నా స్థాయిలో నేను ప్రశ్నిస్తున్నా, వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు. బట్ అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు. అది ఆలస్యమైనా న్యాయస్థానాల్లో ఆలస్యమైనా ప్రజా న్యాయస్థానంలో ఆలస్యం కాదు, న్యాయమే జరుగుతుందనేది నా విశ్వాసం.
సార్ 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 భీమవరంలో ఎప్పటి నుంచి మీరు ఇంక పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటారు సార్? అంటే ఎన్నికల సమయం దగ్గరకు వస్తుంది, మీరు కూడా ఇక్కడ ఉండాలి.
పూర్తి స్థాయి అంటే ఇక్కడికి వచ్చేసి కదలకుండా ఉంటామా? ఇక్కడికి వచ్చేసి కదలకుండా అంటే బహుశా ఫిబ్రవరి 15 నుంచి.